హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈ వీడియో వచ్చేసరికండి నేను 6 మంత్స్ బ్యాక్ మీతో కూడా షేర్ చేస్తున్నానండి. మా తోటలో అయితే మేము మల్లి చెట్లు అయితే వేసాము. ఇప్పుడైతే మల్లి చెట్లు అయితే చాలా ఒక 6 మంత్స్ పైన అయింది కాబట్టి ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి సమ్మర్లో కంపల్సరీ అయితే ఫ్లవర్స్ అయితే వస్తాయి కదండి. కానీ ఇంత చిన్నప్పుడే వస్తాయని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నేను మా తోటికోడలు అయితే ఫస్ట్ టైం వెళ్తున్నా అండి. నేనైతే వెళ్ళున్నాను చాలాసార్లు అయితే, మా తోటికోడలు అయితే ఇదే ఫస్ట్ టైము. అంటే ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే పనికి వెళ్ళారండి. ఇంకా వాళ్ళు వచ్చేసి 6 పైన అవుతుంది పాపము. ఇంకా అందుకని నేను మా తోటికోడలు ఇద్దరం కలిసి అయితే ఫ్లవర్స్కి వద్దాం అనేసరికి వెళ్తున్నాము ఇద్దరము. ఇదండి చాలా అంటే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మేమైతే 4:30కి అలా వెళ్తున్నాము. కానీ ఒక్క పొద్దే ఉండి పూలు కోయాలంటే చాలా కష్టం. అయినా కూడా ఇంకా వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా వాళ్ళైతే పాపం రాలేదు, ఇంకా లేట్ అవుతుంది పని నుంచి వచ్చేసరికి. ఇంక సరే మనం తెచ్చి వాళ్ళు వచ్చేసరికి కోసి పెడితే పాపం వాళ్ళు వచ్చిన తర్వాత ఎవరికైనా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తారులే అని అనుకున్నాము. స్టార్టింగ్లో అయితే ఇప్పుడు ఇంకా మాకైతే ఒక పావు సేరు అలా వస్తున్నాయండి. అదే అండి ఒక 4-5 మూరలు వస్తున్నాయి. ఇంకా వచ్చినప్పుడు అంటే మేమే పెట్టుకుంటా దేవుళ్ళు పెడతా అట్లా ఉన్నాం. అంటే ఇది ఎప్పటి నుంచి వస్తుందంటే రంజాన్ స్టార్టింగ్ నుంచి అయితే వస్తున్నాయి. ఇంకా అలాగైతే పెట్టుకుంటున్నాం మేము. కానీ ఇవి చాలా హార్డ్ వర్క్ అండి. ఈ పని అంటే చిన్న పని అయితే కాదు అసలుకి. ఇవి చిన్నగా చెట్లు ఉన్నప్పుడైతే మా అత్తమ్మలు చాలా కష్టపడ్డారు. ఇవి వచ్చి మేము చెప్పాం కదండి వీడియోలో, ఇవి వచ్చేసరికి మనం రామేశ్వరం నుంచి తెప్పించుకుంటాము. వర్షాకాలం అయితే తెప్పించాము. తెప్పించినప్పుడైతే ఇక్కడైతే అసలుకి ఫుల్ మేము వేసినాము ఆగస్టులో అలా వేసాము. కానీ డిసెంబర్ అలాంటప్పుడు భలే ఎక్కువ వానలు వచ్చేసరికి చాలా మునిగిపోయాయి. తర్వాత చాలా వీళ్ళు అవన్నీ నీళ్ళు తీసుకుంటా అలాగా చాలా కష్టపడి అయితే చేసుకున్నారు. దీనికి ఎక్కువ పని ఏంటంటే రోజు మందు కొట్టాలి, అదేవిధంగా చెట్లు నీళ్ళు పోయడం కానీ ఇంకా అవన్నీ పనులు అయితే మమ్మల్ని అయితే పిలవలేదు. అప్పుడు మా అత్తమ్మ మా మామ అయితే ఇద్దరు చూసుకుంటున్నారు. ఇప్పుడు కూడా అంటే వాళ్ళైతే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే మాకైతే చెప్పరండి. ఇంకా మేము ఇంకా వాళ్ళు పనికి వెళ్ళారు ఇంకా కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చే 6:30 అలా అవుతుంది. అప్పుడు చీకటి పడిపోద్ది కదండి. ఇంకా ఫ్లవర్స్ అనేది అండ్ నెక్స్ట్ డేకి అయితే పనికి రావు కాబట్టి అప్పటికప్పటికే కోసుకోవాలి. ఎవరైతే తీసుకునే వాళ్ళు ఉంటే వద్దా మళ్ళీ చెట్లకి అన్నీ ఇట్లా పూసేసానికి ఏమవుద్దంటే అంటే వదిలేసుకోవచ్చు. వదిలేస్తే ఏమవుద్దంటే మనం ఇన్ని రోజులు పడిన కష్టం కూడా ఏమవుద్దంటే మొత్తం పురుగు పట్టేస్తుందండి. పూలు ఎక్కువ పూసేస్తే ఇంకా కొయ్యకపోతే పురుగు పట్టేస్తుంది. ఇంకా మా ఊర్లో అయితే చాలా ఉంటాయండి తోటలు, మల్లె తోటలు అయితే చాలా ఫేమస్ అని చెప్పొచ్చు మా ఊర్లో. కానీ చాలామంది వేసుంటారు. మాకైతే మా ఇంటి దగ్గర నుంచి కనీసం ఒక 5 మినిట్స్ పట్టుద్ది అంతేనండి. ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటి కాడ నుంచి ఒక 10 మినిట్స్ దగ్గరలోనే వేసుకున్నాము. ఇది ఆల్రెడీ అంతకుముందు అంటే వరి వేసేవాళ్ళము. మా పక్కన వాళ్ళు కూడా వరి వేస్తున్నారు, మీకు చూపిస్తాను అది కూడా. వరి వేస్తుంటే ఏమైందంటే సరిగ్గా పండలేదండి. 3 సార్లు అయితే వేసాం. ఫస్ట్ టైం అయితే ఒక 30 బస్తాలు అలా వచ్చాయి. తర్వాత ఒక 12 అలా వచ్చాయి. నెక్స్ట్ ఈ మరి పోయిన ఇయర్ అయితే ఒక 8 బస్తాలు సరిగ్గా అసలు అంత పురుగు పడిపోయి అట్లా అయిపోయింది. ఇంకెందుకులేని ఇంకా అందరు కూడా సజెషన్ చేశారండి, ఇట్లా మళ్ళీ తోటైనా ఇంకేమన్నా చెట్లు అలా వేసుకోండి, ఇంక మామూలుగా అయితే ఇలాగా వరి అయితే రాదని చెప్పారు. ఇంక సరే అని ఇంకా మనం కూడా చూస్తున్నాం కదా, ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఇంక సరే అని ఇంకా అలా ఇదే మల్లి చెట్లు వేసాము. ఇంక వీటికి కూడా పూలు అయితే మంచిగా వచ్చాయండి. చూడడానికి ఎంత గొద్దుగా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి హైబ్రిడ్ చెట్లు.
మామూలుగా అయితే నాటు చెట్లు అనుకోండి కనీసం ఒక 2 ఇంచెస్ అలా వచ్చిన తర్వాత పూలు వస్తాయి. కానీ అప్పుడు కూడా 1 ఇయర్ 2 ఇయర్స్ పడుతుంది వాటికి రావడానికి. కానీ వీటికి ఏంటంటే హైబ్రిడ్ చెట్లు కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా అయితే త్వరగా గ్రో అయితే అవుతాయి. ఇవి వచ్చేసరికి మాకు 6 మంత్స్ 7 మంత్స్ కల్లా మంచిగా గ్రో అయ్యాయి. అది కూడా కొంచెం హార్డ్ వర్క్ కూడా చెప్పొచ్చండి. మంచిగా వీళ్ళు దాన్ని మంచిగా గ్రో చేశారు. అంటే వాటికి నీళ్లు పోయడం, వాటికి గడ్డి అవన్నీ, గడ్డి ఉంటే అస్సలకి రాదు. ఇదంతా గడ్డి కూడా నీట్గా ఇట్లా చెక్కేసారు చూడండి. ఎందుకంటే ఆ గడ్డి అనేది అంటే పక్కన ఉన్న పోషకాలు మొత్తం అదే తినేస్తుంది కాబట్టి ఆ గడ్డని లేకపోతే ఉత్త చెట్టు ఉంటే చెట్టుకే మంచిగా వస్తుంది కాబట్టి ఇంకా బాగా వస్తుంది. ఇంకా చూసారు ఫ్లవర్స్ ఎంత గుద్దు చెట్లు ఉన్నాయి కానీ చాలా బాగా పూస్తున్నాయి. మొగ్గు కూడా చాలా లావుగా కూడా ఉందండి. ఇంకైతే ఇంకా నెల్లూరుకి అయితే అదే మార్కెట్కి అయితే వేయలేదు ఇంకా, ఎందుకంటే కొన్ని కొన్ని పూలు వస్తాయి మనకు ఒక 20 డేస్ నుంచి మాత్రమే వస్తున్నాయి. ఇంకా మేము పెట్టుకోవడము లేదా దేవుడి పడలకి అదేవిధంగా ఇంకెవరికైనా ఎవరైనా అడుగుతారు కదండి పక్క ఇంటి వాళ్ళకి. కానీ దీన్ని మందులకి వాటికి రావు ఆ డబ్బులైతే. ఒక 4 మూరలు వచ్చాయనుకో, మూర వచ్చి 10 రూపాయలు లెక్కన ఎట్లాగ ఇస్తాము. ఇంకా ఏ 40 రూపాయలు ఏం సరిపోద్దని. కానీ స్టార్ట్ చేస్తే మటుకు మనకి నెక్స్ట్ ఇయర్ కల్లా బాగా వస్తాయండి. మంచిగా వచ్చినప్పుడైతే బాగా వస్తాయి, దాంట్లో మంచి ఆదాయం వస్తుంది. ఎండలు బాగా వచ్చి ఉబ్బ ఎక్కువ వేస్తే మంచి ఆదాయం అయితే వస్తుంది మల్లె చెట్ల మీద అయితే. కానీ కష్టం అయితే ఎండ అయితే ఎక్కువ కష్టం అయితే కష్టపడాల్సి వస్తుంది, కానీ మంచి డబ్బులు అయితే వస్తాయని చెప్పొచ్చు. ఇంకా కరగాడ ఎంత ఖాళీగా ఉందని మా మామయ్య వచ్చేసరికి అరటి చెట్లు అండి అవి వచ్చేసరికి అమృతపాన్ అరటికాయలు అంటారు కదా, మనం తినే అరటికాయలు చిన్న అరటికాయలు అయితే వేశారు. ఇంకా పక్కన వచ్చేసరికి మోటార్ కూడా అక్కడే ఉంటుందండి. దానికి వీటికి అవైలబుల్గానే నీళ్లు పోయడానికి మోటార్ కూడా ఉంటుంది. పక్కన చూపించాను కదా కాలువ అంటే, ఆ కాలువలోంచి లూజ్ అని కొట్టుకోవచ్చు, లేకపోతే మాకు పాయింట్ కూడా వేసుకున్నాము. ఇంకా పాయింట్ అన్నీ వేయించిన తర్వాత అయితే ఇంకా మోటార్ అయితే నీళ్ళు అయితే వేస్తారు. ఇంక ఇదిగోండి ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ మాది కాదు ఈ టెంకాయ చెట్టు. ఇక్కడ వచ్చేసరికి ఆ టెంకాయ చెట్టు కూడా ఒక కాయ మంచిగా ఎంత పెద్ద కాయ కాస్తుంది, ఇంకా అసలు లేవు దానికి ఒకే ఒక కాయ ఉందని ఇంకా తీసింది వీడియో. మా పాపదండి, మా తోడుకోడలు కూతురు వచ్చింది, వీడియో తీసాము. ఇంకా నేను మా తోడుకోడలు ఇద్దరం కలిసి అయితే కోస్తా ఉన్నాం పూలు. ఇంకా రోజా ఉన్నాం కాబట్టి తొందరగా ఎండ మనకు చాలా ఎక్కువగా ఉంది. ఇంకా కోసుకొని త్వరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే రోజా అయిపోయే టైం అయిపోతుంది కాబట్టి. మామూలు టైం అయితే ఎక్కువసేపు అయినా ఉండొచ్చండి. ఇంక ఈ రోజు అప్పుడు కొంచెం ఈవినింగ్ టైం ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం కష్టమైతే. ఇదిగో చూసారు ఎంత నిండుగా వచ్చినాయి పూలు. ఈ ఇయర్కి అయితే ఈ నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా వచ్చేస్తాయి పూలు. ఇంక పక్కన వచ్చేసరికి ఎంత గోంగూర కూడా కొంచెం వేసిందండి. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఒక బెండకాయ చెట్టు వేసారు. అంతకుముందు ఉన్నాయండి 4 చెట్లు అట్లాగా, ఎప్పుడు కూడా తీసాను వీడియో, అది కూడా పెడతాను మీకు. ఆ చెట్లన్నీ పాడైపోయి అంటే సరిగ్గా కాయలేదు. ఇంకా ఆ చెట్టు ఒకటే 4-5 కాయలు ఉన్నాయి, ఇంకెందుకులే అవి కూడా కోయకుండా వదిలేసిన విత్తనాలకైనా ఉంటాయని ఇందా చెప్పాను కదండి. మా పక్కన వాళ్ళ కాయ వచ్చేసరికి అది వాళ్ళైతే వరి కోత అయితే కోసేశారు. ఇంకా పక్కన వాళ్ళ చెట్టు ఇది టెంకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. చాలా టెంకాయ చెట్లు అయితే ఉండేయండి. ఇంకా సరిగ్గా అంటే టెంకాయ చెట్టు ఉంటే ఆ నీడకి మల్లె చెట్లు అయితే కొన్ని కొన్ని ఆడాడ పోయి ఉన్నాయండి గ్యాప్లో. అందుకని అయితే మల్లె చెట్లు కాడ టెంకాయ చెట్లు ఉన్న టెంకాయ చెట్లు కూడా తీసేసాము. ఇంకెంతేనండి ఈ వీడియో అయితే. ఇంకా అన్నీ కోసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. అక్కడ కరివేపాకు కూడా ఉంది, అక్కడ కోయడానికి వెళ్ళాము. చూడండి ఎన్ని పూలు వచ్చాయి, చాలా పూలు అయితే వచ్చాయి ఈ రోజు అయితే. చూడండి ఎన్ని పూలు. అంతేనండి.